Pavitra Jayaram serial యాక్ట్రెస్గా మంచి గుర్తింపు. ముఖ్యంగా త్రినయని సీరియల్లోని తిలోత్తమగా నెగిటివ్ షేడున్న పాత్ర నటించి మన తెలుగు ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. అలాంటి పవిత్ర జయరాం అర్ధాంతరంగా కాలం చేయడం, ఆ తర్వాత వెనువెంటనే ఆమెతో కలిసి నటించిన సీరియల్ ఆర్టిస్టు ఆవిడ భర్త అయిన చంద్రకాంత్ కూడా కాలం చేయడం, ఇలాంటి షాకింగ్ సంఘటనలు ఈ మధ్యకాలంలో బుల్లితెర రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతిగా గురి చేస్తూ ఉంటే, మరోపక్క రకరకాల విషయాలు ముఖ్యంగా సోషల్ మీడియాల ద్వారా రకరకాల ఇంటర్వ్యూల ద్వారా వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి కూడా వాళ్ళ గురించి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొస్తూ ఉంటే ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేసింది. ఇలాంటి నేపథ్యంలోనే తల్లిని కోల్పోయిన పవిత్ర జయరాం గారి కొడుకు కూతురు కూడా ఎన్నో సందర్భాల్లో తన తల్లి గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. మరి ఈరోజు ఈ వీడియోలో తన తల్లిని కోల్పోయిన పవిత్ర జయరాం కొడుకు ప్రజ్వల్ పవిత్ర జయరాం గురించి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలిస్తే మనందరం షాక్కి గురవ్వాల్సిందే. ఇక పవిత్ర జయరాం కొడుకు పేరు ప్రజ్వల్. ఇతడు బెంగళూరులోనే ఉంటున్నాడు. ఇతడికి కూడా తన తల్లి మాదిరిగా బుల్లితెర రంగంలోనూ లేదా వెండితెర రంగంలో అడుగు పెట్టాలని కోరికట. పైగా పవిత్ర జయరాంకి కూడా తన కొడుకు వెండితెర మీద కనిపించాలని తనకి చాలా కోరికగా ఉండేదట. దానికి తగ్గట్టుగానే పవిత్ర జయరాం కొడుకు ప్రజ్వల్ కూడా యాక్టింగ్లో శిక్షణ తీసుకుంటున్నాడు. ఇక తల్లితో తనకి ఎంతో మంచి అనుబంధమని, మా అమ్మ నాతో ఓ ఫ్రెండ్గా ఉంటుంది, ఇంత పెద్దవాళ్ళమైనా ఇంకా మమ్మల్ని చిన్నపిల్లలాగానే ట్రీట్ చేస్తుంది, అన్నీ దగ్గరుండి తానే చూసుకుంటుంది, ఏ విషయంలోనైనా మేము మా అమ్మ మీద బాగా డిపెండెంట్ అయిపోయి ఉన్నాము అంటూ పోయిన తన తల్లిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఇంకా చెప్పుకొస్తూ, మాది బెంగళూరులోని ఓ పల్లెటూరులో పుట్టి పెరిగాము. కానీ అమ్మ మా కోసమే హైదరాబాద్కి రావడం, సీరియల్ యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో కష్టాలు ఎదుర్కొంది. ఎన్ని కష్టాలు పడ్డా అవన్నీ కేవలం మా కోసం మాత్రమే. అలా ఎన్నో అలా ఎన్నో ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ వచ్చింది మా అమ్మ. అలాంటి మా అమ్మ ఒకానొక సందర్భంలో అయితే ఇక తనకి కూడా జీవితం మీద విరక్తి చెంది తాను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలనుకుంది. ఇదే విషయాన్ని అమ్మ పోయే ముందు కొన్ని రోజుల క్రితమే మాతో చెప్పింది. కొన్ని సందర్భాల్లో పడుతున్న కష్టాల్ని భరించలేక నేను కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే బావుండు అని నాకు అనిపించింది అంటూ అమ్మ మాతో షేర్ చేసింది. కాకపోతే ఆవిడ అలానే అనుకుంది, కానీ ఎప్పుడూ ఆ ఆలోచన ఆవిడ మనసులో నుంచి రానివ్వలేదు. ఆ తర్వాత నుంచి ఆవిడ ఆలోచన అంతా మా గురించే. ఎన్ని కష్టాలు పడ్డా అవి నన్ను మరియు మా చెల్లెలి కోసమే కదా అని ఎప్పుడూ మాతో చెప్తూ ఉండేది. అంతేకాదు, ఇక అమ్మ పోయే ముందు రోజు కూడా నాతోనే ఉంది. పైగా బెంగళూరు నుంచి బయలుదేరుతూ నాకు ఫోన్ కూడా చేసింది. బయలుదేరాము, ఇంకా హైదరాబాద్కి రీచ్ అవ్వగానే కాల్ చేస్తాను అని చెప్పింది. అలాంటిది మా అమ్మ నాకు కాల్ చేయకుండానే ఇలా మమ్మల్ని అందరినీ ఒంటరి వాళ్ళని చేసి దూరంగా వెళ్ళిపోయింది అంటూ తన తల్లిని గుర్తు చేసుకుంటూ బోరు బోరుమని ఏడవటం బోరు బోరుమని ఏడుస్తూ పవిత్ర జయరాం గురించి ఆమె కొడుకు ప్రజ్వల్ వెలుగులోకి తీసుకొచ్చిన నిజం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి కేవలం త్రినయని సీరియల్తోనే ముఖ్యంగా ఆమె నటించిన నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లో ఇంత మంచి ఆదరాభిమానాన్ని సొంతం చేసుకున్న పవిత్ర జయరాం అకస్మాత్తుగా ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురై కాలం చేసిన తర్వాత ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా పవిత్ర జయరాం కొడుకు వెలుగులోకి తీసుకొచ్చిన విషయం అందరినీ షాక్కి గురిచేస్తుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.